హలో ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా. సో దానికోసం నేను మీకు కొన్ని return gifts ideas share చేసుకోబోతున్నాను.
options ఏంటో చూసేద్దాం రండి. ఇలాగ మనం ఒక పోట్లీ బ్యాగ్ తీసుకొని పిచ్వాయి డిజైన్ అనమాట. ఇది లేటెస్ట్ ట్రెండింగ్ బ్యాగ్స్. దీంట్లో స్క్వేర్ కూడా ఇంకొక మోడల్ వస్తుంది, అది మీరు వీడియో ఎండింగ్లో చూడొచ్చు. అండ్ టూ థ్రెడ్ బ్యాంగిల్స్, ఒక కోను, ఒక మనకి పిచ్వాయి డిజైన్ పసుపు కుంకుమ ప్యాకెట్ అండ్ ఒక రబ్బర్ బ్యాండ్, ఒక కోన్ అనమాట. ఇలాగ చేసుకోవచ్చు. అండ్ మనకి పసుపు కుంకుమ ప్యాకెట్స్లో కూడా డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. బ్లౌజెస్లో కూడా మన బడ్జెట్లో పెట్టుకోవచ్చు. డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కాటన్ అండ్ సిల్క్ డిఫరెంట్ మనకి కలంకారీ బ్లౌజెస్ కూడా ఆప్షన్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక బ్యాగు. ఇలాగ మనకి దీంట్లో గ్లాస్ బ్యాంగిల్స్ వేసుకోవచ్చు. కొంచెం బడ్జెట్ తగ్గించుకోవడానికైతే కొంచెం తక్కువ బడ్జెట్లో యాడ్ చేసుకోవచ్చు విత్ విత్ కాటన్ బ్లౌజ్ అనమాట. ఇలాగ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మా షాపింగ్ అండ్ షిప్పింగ్ సర్వీసెస్లో నేను రిటర్న్ గిఫ్ట్స్ కూడా నేను ఆఫర్ చేస్తానండి. అంటే ఈవెంట్ వైజ్గా నేను ఒక ప్యాకేజ్ లాగా వేస్తాను కదా, సో వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ కూడా అడుగుతారు. సో అబ్రాడ్కి ఆల్ కంట్రీస్కి మేము ఇలా షిప్పింగ్ చేస్తాము. ఇలాంటి రిటర్న్ గిఫ్ట్స్ మీకు ఏమైనా కావాలంటే మా నెంబర్కి అప్రోచ్ అవ్వండి. సో చూసారు కదా డిఫరెంట్ పోట్లీ బ్యాగ్స్ ideas. So ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. Thank you.